సార్ ఏం సార్ వెనకొస్తున్నారు? అవి నల్లదమ్మ మొక్కలు సార్, ఎర్రచందనం కాదు. ఎంగరా మాకు తెలీదా ఎర్రచందనం ఏందనేది?
కనుక్కున్నాడు, తర్వాత చూసుకుందామా?
ఏ పట్టుకుంటారా? హ్యాండ్స్ అప్, రండ్రా అందరు రండ్రా అందరు రండ్రా అందరు రండ్రా. No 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 పడబాక, no no no. మీరు ఇంతమంది ఉన్న తెలుసు, అసలు నేను వచ్చేవాడినే కదా. నన్ను నువ్వు వదిలేనా? No no. సరే కానీ బీడీ కానీ విమ్మలు కానీ ఉంటిచ్చా ఎంచి దింగి ఎంచి ముందు తొందరగా.
ఏ కేశవ మామ, ఆ ఏమి నా సాయిల్ చూస్తుందా చూడలేదా చెప్పరా?
తెప్పి కూడా చూడట్లే ఆ పిల్ల. ఆ పిల్ల పాట పిల్ల గుమ్ముగా వెళ్ళిపోతుంది. ఆ పిల్ల చూడదురా బాయ్ నీ శైల.
హే,
ఎంగతనా మాట చూస్తుందని చెప్పలేవా? ఈసారి వచ్చింది అనుకో చూస్తుందని చెప్పి, అంటే మేడ పంపులు ఎర్ర దింగేస్తా నీకు. ఇప్పుడు చెప్పరా, ఆ పిల్ల వస్తుంది చూడు. ఏ మామ చూస్తుందిరా రే, చూస్తుందిరా మామ
ఎవరు సాయిల్ చూస్తున్నారా?
నా శైలి మావా.
నీ సాయి నా కొడక, ఏ మనుషులు నువ్వా?
ఒరే ఒరే నీ తమాస్కన్నారా స్వామి, కొడి పోతున్నాడు.
ఏడుడా ఏడుడా ఆ నా బట్ట ఏడా ఏడా నా బట్ట? ఏయ్ నువ్వేనంట్రా నా కొడక, నువ్వు నన్ను ఇష్టపడేది కాకుండా మళ్ళీ నన్ను డబ్బులకి ముద్దాడుతున్నావంట నువ్వు నా కొడక. నువ్వురే ఎడ కనిపిస్తుంది కంటికి నా కొడక?
బా, నా తిప్పంత ఫిగర్ ఏమే, ఇవి నేను ఇష్టపడ్డా నా గుండ్లు గుండ్లు కొంటున్నా నీవే ఇస్తే ఇలాంటి ఎగదెంగి దాని ఏముందా?
మాటలు బలి నేర్చావు కదా నా బట్ట. ఆ వీడిలు గొప్ప దిగుతుంది ఎట్టియలు ముద్ద చీ పారా.
నాకు తెలుసు నువ్వు నాకు పడిపోయినట్టు కనిపిస్తుందా. బీడీలు దేముందిలే కానీ మీ అబ్బాయి నువ్వు దెంగడంలో ముక్కుపుడా నేను చూడలే మొన్న.
తో నా కాడ ఎట్టంటే మాట్లాడబాక, నాకు తలీకారం చేస్తే బండి తీసుకుని తలకాయ మీద తెంగేస్తా. ముక్కుపొడి ప్యాకెట్లు తెచ్చుకుని ఆడికొచ్చి.
సరుకు అంత ఏడే ఉందా? ఏ ఏమరా సరుకు ఇంకా పంపిలేదా? ఈ పాటికి చెక్ పోస్ట్ దాటి ఉండాలిరా సరుకా. సరుకు పంపించుకున్నవాడు పెందలానే రావాలా, ఎండపడొస్తారా ఎడైనా ముట్టాలా? మాట్లాడిందా ముట్టాలంటున్నాడు కూడా ఎవరు? వెనకున్నాను చూడరా గుడ్డుపు కూడా వెనకున్నాను చూడు, కళ్ళు ఆపడితే చూడు పెదాలు ఆడుతున్నాయి.
ఉన్నావు కానీ నా తెప్పు తెప్పులు కొన్నావు కానీ
సరుకు ఎవడు ఆపింది అది చెప్పు ఫస్ట్. చాలు గాని ఈయన ఉన్నాడురా, నా గుండెలు గుండెలు ఉన్నాడు ఈయన. పుష్ప అనుకుంటున్నాడు ఈయన. పుష్ప ఫ్యాన్స్ తెలిసినట్టు మెడకి ఇంచేస్తారు నీకు, అది తెలుసుకో ఫస్ట్.
అబ్బా రే రే, నీ మాట్లాడడాను నీత సరుకు ఎవరు ఆపారా చెప్పరా ఫస్ట్.
సరుకు జాలరీ డాపమన్నాడు, లోపల ఉన్నాడు చూసుకోపో.
జాలరీ టాపన్నాడు రే, లోపల ఏం చేస్తున్నాడు రోడా?
నన్ను అడిగితే వాడు లోపల ఏం చేస్తున్నాడు, నన్ను అడిగితే పోయి చూసుకోమ్మా.
ఈ నా కొడుకు సమాధానం కరెక్ట్గా చెప్పట్లేదు. ఈ నా కొడుక్కి ఒక నెలంతా కూలి ఎగదంగాలి అప్పుడే.
రానీరా రానీరా వెనక రానీరా, కాలం వంచుకురాని కాలం వంచుకురాని. బాబా బాబా బాబా, సరుకంతా నీళ్ళకేయాలా? లిఫ్ట్ ఎత్తాలి నువ్వు.
ఉండరా రే పుష్ప సినిమాలో సరుకు నీళ్ళు వేసేది ఫైట్ గా జరగద్దాడా?
ఎట్ చేస్తావా? ఎత్తు ఎత్తు.
నువ్వేంది ఆమె లిఫ్ట్ ఎత్తమంటున్నావు ఏంది?
పొరపుగా సినిమారా, నిజంగా చేయమంటా? నువ్వు ఎత్తరా, ఎత్తు ఎత్తు. వాడు చెప్తుంటాడు కదా నీళ్ళ దెంగండి అన్ని ముట్టాలి నా కొడుకు.
వాడు ఆపండ్రా నాయన, వాడు సినిమా అయిపోయిందా కొడతాడు ఇంక మ్యూజిక్ వాడిని ఆపండ్రా స్వామి. ఏమన్నా కొండారెడ్డన్నా, ఎట జరుగుతుంది వ్యాపారం? మన సరుకు ఎట్ట దాటుతుందా? ఎవరు బలి దాటుతున్నట్టునే మన సరుకు ఈ మధ్య బలి దాటుతున్నట్టునే ఎట్టదా?
అదే ఈ మధ్య కొత్త పిల్లోడు చేరేలే మంగళసీనా. వాడా ఒక్కసారి చెప్పామంటే రెండోసారి చెప్పించుకున్నట్టుగా లేడు. కానీ ఒకటే ఇబ్బంది వాడు కాడ, వాడికి బీడీలకి సిగరెట్లకి ఎమ్మలకి బలి డబ్బులు అయిపోతున్నాయి. దో ఈడే ఆ పిల్లోడు.
ఇడా బా మా భార్యని దింగట్టుకున్నాడు ఇడా. అంతే ఆ పిల్ల కూడా అంతే నాయన, ఆ పిల్లకి నోట్లో నుంచి ఎమ్మలు గారు ఇది కూడా తెలవదు ఆ పిల్లకి.
మెడ పంపులు ఇలా దింగేస్తా, వెనకే ఉండా ఉదుకాయలు గట్టి కాల్లో దింగేస్తా నా గురించి చెప్పావంటే.
ఓమే నువ్వు రాలేదు అనుకున్నాను నేనా. సరే సరేలే మే ఆ పిల్ల మిమ్మల్ని గేమల్ని అట్లాంటి అలవాట్లు లేవు ఆ పిల్లకు.
ఏ ఆపండా శాపండా, మీరే మాట్లాడుకుంటారా వీడియో మొత్తమా? నాకు ఏ బాగంటారా అవకాశమా? నేను చెప్పేదానంటే సరుకు కానీ ఏం కానీ చెక్ పోస్ట్ దాటిస్తే నాకు 70% నాకు పడదంగాల, లేకపోతే పని ఎగదింగేస్తా. ఆ 30% మీరు ఎవరైనా పంచుకోండి, నాకు సంబంధం లే. ఎమ్మల ఖర్చు అలాదు మీరే భరించాలా. బా కొండరడన్నా బలి ఓని పట్టేవనా, మనకేం వస్తాయి మనకేం రావు. ఈయన కానీ పెట్టుకున్నావు అంటే బా బలి ఓడు బలి ఓని తీసుకొచ్చావు పెడతాడు కానీలే పని. సూపర్వైజర్ అంతా సభ్యంగా జరుగుతుందా?
సార్ అంతా సౌకర్యంగా జరుగుతుంది సార్.
అవును, ఈడోడు కాలు మీద కాలు వేసుకున్నాడు వాడు చెప్పు.
చెప్తా సార్. ఏ ఏమరా సార్ వస్తుంటే కాలు మీద కాలు వేసుకుని కూర్చోండవా?
ఏందా?